హాయ్ స్నేహితులారా, ఈరోజు మన అమ్మ డబ్బుల సంతలోకి మీకోసం కొన్ని కాయిన్స్ తీసుకొచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి, వాట్సాప్ చేయండి. సరే, వీడియోలోకి వెళ్దామా? First coin one by four twenty five paise, పంతొమ్మిది వందల యాభై Calcutta mint. One o'clock eleven o'clock rotation కూడా ఉంది దీనికి. Scarce coin, very scarce coin, only two hundred. Condition చూడొచ్చు, వెరీ క్లియర్. నెక్స్ట్ కాయిన్ పంతొమ్మిది యాభై ఏడు Bombay mint, Calcutta mint, very scarce coin. Condition చూడండి, one twenty rupees only. Next coin కూడా పంతొమ్మిది వందల యాభై ఏడు బొంబాయి మింట్. చూడండి, కండిషన్ చూడండి. One o'clock eleven one o'clock clock rotation, only four hundred. Condition చూడండి, ఎక్సలెంట్గా ఉంది. One o'clock only four hundred. Next coin పంతొమ్మిది వందల యాభై ఏడు బొంబాయి మింట్. కండిషన్ చూడండి, extra fine condition.
చూడండి, only two hundred. Next coin పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ట్వంటీ ఫైవ్ పైసే. ఈ కాయిన్కి ఎర్రర్స్ ఉన్నాయి, గమనించండి. మూడు సింహాల వెనకాల ఫైవ్ నెంబర్ అటువైపుది ఇటువైపు కనిపిస్తుంది చూడండి, సరిగ్గా గమనించండి. మూడు సింహాలకి మూడు సింహాలకి లెఫ్ట్ సైడ్ చూడండి, ఇటువైపు కూడా చూడండి. ఫైవ్ అంకి లోపల చూడండి, మెటల్ ఎక్స్ట్రా వచ్చింది చూడండి. సర్వసాధారణంగా ఇటువంటి కాయిన్స్ త్వరగా దొరకవు, రేర్గా దొరుకుతాయి. చూడండి, ఎర్రర్ కాయిన్స్ అంటారు వీటిని, గోస్ట్ ఎర్రర్స్ అని కూడా అంటారు. Only three hundred. Next coin పంతొమ్మిది వందల అరవై ఏడు Calcutta mint twenty five paise. Condition చూడండి. ఇందులో Bombay mint rare coin, square coin, only seventy rupees. Next coin twenty five paise పంతొమ్మిది వందల అరవై ఎనిమిది Calcutta mint, very square coin, only two hundred. Next coin పంతొమ్మిది వందల ఎనభై కలకత్తా మింట్.
Eleven o'clock rotation, square coin, only two hundred. Next coin twenty five paise Bombay mint, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి బొంబాయి మింట్. చూడండి, U N C condition, Bombay mint only three hundred. Eleven o'clock rotation only three hundred, U N C condition. Next పంతొమ్మిది వందల ఎనభై ఒకటి top grade condition, Calcutta mint, very square coin, only two hundred. Next ఎనభై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి హైదరాబాద్ మింట్, యుఎన్సి కండిషన్. చూడండి కండిషన్ చూడండి, యుఎన్సి కండిషన్ చూడండి, U N C condition, Hyderabad mint, only three hundred. Eleven o'clock rotation, Sorry Bombay mint, ఇది కలకత్తా మింట్, ఇది హైదరాబాద్ మింట్. ఎనభై ఒకటిలో మూడు మింట్లు వచ్చినాయి చూసుకోండి. Bombay mint clock variety three hundred, Calcutta mint top condition only two hundred, Hyderabad mint U N C condition only hundred rupees. Total three hundred, two hundred, one hundred, total six hundred. మూడు ఒకలే తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్కి ఇస్తా. Next coin Calcutta mint, very scarce coin, eighty two twenty five paise Calcutta mint, very scarce coin, only four hundred rupees. One o'clock rotation. Next eighty three square coin twenty five paise Calcutta mint. Condition చూడండి, డాట్లు గీతలు ఏమీ లేవు, నీట్గా ఉంది. చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి, ఖరాబ్ కట్ట ఏం లేదు, నీట్గా ఉంది కాయిన్ చూడండి. చూడండి only hundred rupees. Next coin very very rare coin, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ట్వంటీ ఫైవ్ పైసే హైదరాబాద్ మింట్. ఇవి చాలా కష్టంగా దొరుకుతున్నాయి. నేను దీనికి చాలా రేటు పెట్టుకున్నాను. నేను కూడా కలెక్షన్లో లేని వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుని పెట్టుకోండి.
చూడండి కండిషన్ చూడండి, టాప్ గ్రేడ్ చూడండి, కండిషన్ చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా ఉంది చూడండి, అందంగా నీట్గా చక్కగా ఉంది చూడండి. కాయిన్ ఎటువంటి డ్యామేజ్ లేవు చూడండి ఒకసారి. Hyderabad mint only twenty five hundred, రెండు వేల ఐదు వందలు కేవలం. బయట మార్కెట్లో దీని రేటు చాలా ఎక్కువ ఉంది. రానున్న రోజుల్లో కూడా ఇంకా పెరగచ్చు కూడా. Okay friends, next coin commemorate coins, పంతొమ్మిది వందల ఎనభై ఐదు Hyderabad mint, very very scarce coin. చూడండి డ్యామేజ్లు ఏం లేవు. ఎక్స్ట్రా కాయిన్ యూఎన్సి దగ్గరలో ఉంది. కాయిన్ కండిషన్ చాలా చక్కగా ఉంది చూడండి. Only four hundred, only four hundred rupees. Next twenty five paise పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బొంబాయి మింట్. ఇందులో హైదరాబాద్ వెరీ రేర్ కాయిన్, చాలా కష్టంగా దొరుకుతుంది అది. బొంబాయి మింట్ స్కేర్ కాయిన్ చూడండి, చక్కగా చూడండి. రొటేషన్ ఓల్డ్ ఇష్యూలో ఓల్డ్ కాయిన్స్లో రొటేషన్ దొరకడం చాలా కష్టం, చాలా అరుదుగా దొరుకుతాయి. అందుకే వీటికి కొంచెం రేట్ ఎక్కువగా ఉంటాయి రొటేషన్ వాటికి. ఎందుకంటే కొత్తగా ప్రింట్ అయిన వాటికంటే రొటేషన్ దొరకచ్చు, పాత వాటికి ఇంకా దొరకకుండా కష్టం కదా, అందుకని కొంచెం వాల్యూగా ఉంటాయి. Only four hundred. చూడండి కాయిన్ నీట్గా ఉంది. Last and final coins, top grade car shining కా కాయిన్స్. సారీ, ఇంకొక కాయిన్ ఉండిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి Calcutta mint, very scarce coin, only two hundred.
ఇప్పుడు చూడండి, top grade U N C, top U N C గ్రేడ్లో మనకి టూ రూపీస్ కాయిన్స్ వచ్చినవి. వెరీ స్కేర్ కాయిన్స్ ఇవి. బయట మార్కెట్లో త్రీ ఫిఫ్టీ వరకు అమ్ముతున్నారు, త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ వరకు అమ్ముతున్నారు వీటిని. Very scarce coin Hyderabad. అన్ని కాయిన్స్ కూడా top car shining U N C condition చూడండి, సేమ్ కండిషన్, ఏ ఒక్క కాయిన్ కూడా కండిషన్ తగ్గలేదు. టాప్ యుఎన్సి కండిషన్ కార్ షైనింగ్గా చూడండి. చూడండి పూర అన్ని కాయిన్స్ చూడండి. ఆల్మో ఆల్మోస్ట్ ఒక్క కాయిన్ కూడా వేరే కండిషన్ లేదు, అన్ని top condition, top U N C condition, car shining condition చూడండి. ఒక్క కాయిన్ కూడా డ్యామేజ్ లేదు. టాప్ యుఎన్సి టోటల్ కితనే కాయిన్స్ ఎన్ని? మూడు, ఐదు, ఎనిమిది, పది, పదమూడు, పదిహేడు కాయిన్స్ టోటల్. చూడండి కండిషన్ చూడండి. ఈ కాయిన్స్ మీద చూడండి, ఈ ప్లేస్లో చూడండి, ఈ ప్లేస్లో భారత్ అని రాసి ఉంటుంది చూడండి, కనిపిస్తుందా ఫ్రెండ్స్? స్నేహితులారా చూడండి, భారత్ ప్రతి కాయిన్కి క్లియర్గా ఉన్నది. ప్రతి కాయిన్లో కూడా భారత్ అని ఉన్నది. కొన్ని కొన్ని కాయిన్స్కి అయితే భారత్ అనేది ఉండదు. రెండు రకాలుగా టూ రూపీస్ ఉంటాయి. కొన్ని వాటికి భారత్ అని వస్తుంది, కొన్ని వాటికి భారత్ అని రాదు. ఈ ప్రతి కాయిన్కి కూడా భారత్ అని వస్తుంది. రాని కాయిన్లు కామన్ రేరుగా వస్తాయి భారత్ అనే కాయిన్స్కి. ఓకే స్నేహితులారా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ ఫాలో చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you స్నేహితులారా.